హాయ్ అండి, మనం ఇప్పుడు ఉన్నాం దుబాయ్లోని పామ్ జుమేరాలో. ఇది సముద్రంలో లోపల నిర్మించిన మ్యాన్ మేడ్ ఐలాండ్. చాలా దృఢంగా సముద్రం అలలకు తట్టుకునేలా అయితే ఈ తీర ప్రాంతాన్ని నిర్మించారు. మనం ఇప్పుడు చూస్తున్న హోటల్ పేరు అట్లాంటిస్ the palm. ఇది కూడా మా హోటల్ బ్రాండ్ అయిన కెజనారా ప్రాపర్టీ రన్ చేస్తుంది. మనం ఇప్పుడు ఈ వాటర్ పార్క్కి కొంచెం డిస్టెన్స్లోనే ఉన్నాం. ఇక్కడైతే ఒక మంచిగా రెండు ఫోటోలు అయితే తీసుకుని మనం వాటర్ పార్క్లోకి అయితే ఎంట్రీ అవుదాం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే ఎంట్రన్స్. మనం మామూలుగా క్యాబ్లో అయితే రావచ్చు, కాకపోతే మేము వేరే రూట్లో రావడం వల్ల నడిచి కొంచెం దూరం నడిచి రావాల్సి వచ్చింది.
Welcome to our channel Surendra Dubai vlogs. ఈ రోజు అయితే మనం వచ్చాం అట్లాంటిస్ విజిట్ చేయడానికి. వరల్డ్ లోనే అతిపెద్ద వాటర్ పార్క్ అయింది ఇది. దుబాయ్ వస్తే మనం ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ లో ఇదైతే ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. దీని కాస్ట్ ఏంటి, ఏ ఏ రైడ్లు అయితే మనం చేయొచ్చు, ఏమేమి ఫెసిలిటీస్ మనకు ఉంటాయో మొత్తం అన్ని మనం ఒకసారి లోనికి వెళ్ళి విజిట్ చేసి చూద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వాటర్ పార్క్ షాపింగ్ మాల్. అన్ని బ్రాండెడ్ కంపెనీలు అయితే ఉన్నాయి. బల్మైన్, హెచ్ఎం అన్ని కంపెనీలు ఉన్నాయి. కాకపోతే రేట్లు అయితే మామూలుగా లేవు, టాప్ అంటుతున్నాయి. అక్కడి నుంచి కొంతమంది నడుచుకుంటూ వస్తున్నారు కదా, వీళ్ళందరూ దుబాయ్లో ఉన్న మా ఫ్రెండ్స్. అందరికీ ఒకే రోజు హాలిడే అవడం వల్ల ఈ వాటర్ పార్క్లో టైం స్పెండ్ చేయడానికి అయితే వచ్చారు. ఇంకేముంది మరి, ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ పార్క్లోకి అయితే మనం ఎంటర్ అవుదాం. బయట ఎంట్రన్స్ చూసి ఈ రోజు అంత బిజీ ఏం లేదనుకున్నాం, కానీ మామూలుగా లేదు, చాలా రద్దీగా ఉంది. టికెట్ కౌంటర్లోకి వెళ్ళి చూసొద్దాం.
ఇక్కడ ఫుల్ బిజీ అయితే నడుస్తుంది. టికెట్లు కూడా ఒంటి గంటకి ఇస్తారండి మాకు. కాంప్లిమెంటరీ టికెట్లు ఇమ్మని అడిగాం కానీ ఒంటి గంటకి అయితే ఇస్తారని చెప్తున్నారు.
ఇంకా వాటర్ పార్క్ టికెట్ యాక్సెస్ విషయానికి వస్తే ఒక డేకి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకైతే నాలుగు వందల ఇరవై ఐదు దిరములు ఏఈడి ఛార్జ్ చేస్తున్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకైతే నాలుగు వందల యాభై ఐదు దిరములు అయితే ఛార్జ్ చేస్తున్నారు. అదే యూఏఈ రెసిడెన్స్ వాళ్ళకైతే ఇంకా కొంచెం తక్కువగా వస్తాయి ప్యాకేజెస్. ఇంకా చాలా ప్యాకేజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవన్నీ వీడియోలో చెప్తే లెంత్ ఎక్కువైపోతుంది వీడియో. మీరు వీడియో పాజ్ చేసి చూడండి. ఎలాగా వాటర్ పార్క్ టికెట్ యాక్సెస్ పొందడానికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి చేపల అక్వేరియం చూపించే ప్రయత్నం అయితే మీకు చేస్తాను నేను. అక్కడ డిస్ప్లేలో చూస్తున్నాం కదా, ఫిష్ అక్వేరియంలోకి వెళ్ళడానికి టికెట్ ఎంట్రీ ప్రైస్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ గానే ఉంది. కాకపోతే ఇంత దూరం వచ్చిన తర్వాత చూడకుండా వెళ్తే ఎలా ఉంటుంది, చూసేయండి అలాగే. ఇక టికెట్ కాస్ట్ విషయానికి వస్తే టూరిస్టులకి వన్ సెవెంటీ ఫైవ్ ఏఈడి అయితే ఛార్జ్ చేస్తున్నారు అడల్ట్స్కి. అదే రెసిడెంట్గా ఉండే వాళ్ళకైతే వన్ ట్వంటీ ఫైవ్ దిరమ్స్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. కిడ్స్కి అయితే one twenty five A E D charge చేస్తున్నారు. రెండు సంవత్సరాల పిల్లలకైతే ఫ్రీ ఎంట్రీ ఉంది. మన ప్యాకేజ్లోనే మన మీల్స్ అయితే మనం బుక్ చేసుకోవచ్చు. మీరు హోటల్లో రూమ్ బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ యాక్సెస్ ఉంటుంది. ఇంకా మా టికెట్ విషయానికి వస్తే మాకు వన్ ఇయర్కి ఫార్టీ టికెట్స్ అయితే కంపెనీ కాంప్లిమెంటరీగా ప్రొవైడ్ చేస్తుంది. ఇన్వాయిస్ మీద సైన్ చేస్తున్నాను కదా, మనీ పే చేసి టికెట్ తీసుకునే వాళ్ళకైతే ఈ ఇన్వాయిస్ మీద సైన్ చేసే అవసరం అయితే ఏమి ఉండదు. ఈ అక్వెంచర్ వాటర్ పార్కులు ప్రపంచంలో మొత్తం నాలుగు చోట్ల అయితే ఉన్నాయి. చైనా, నెదర్లాండ్, యూఏఈ, ఇంగ్లాండ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ బార్ కోడ్ కనిపిస్తుంది కదా మనకి, ఆ బార్ కోడ్ స్కాన్ చేస్తే మనకి ఆ వ్యూ మ్యాప్ అయితే మనకి విజిబుల్గా ఫోన్లో వస్తుంది.
చూస్తున్నాం కదా, ఇదే ఫిష్ అక్వేరియం ఎంట్రన్స్. ఎలాగలాగా లోనకి వెళ్ళడానికి టికెట్లు అయితే సంపాదించాం మనం. ఇంకా లోనకి వెళ్ళి చూసొద్దాం పదండి. ఫస్ట్ టికెట్లు స్కాన్ చేసిన తర్వాత అయితే మనల్ని లోపలికి ఎలా చేస్తారు. లోపల ఉన్న చేపలు చూసొద్దాం. అయితే చూస్తున్నాం కదా, చేపలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. అందరికీ విజిబుల్గా మంచిగా కనపడేలాగా లైటింగ్తో పాటు అక్వేరియంలో అయితే పెట్టారు. ఇదే జెల్లీ ఫిష్. లైట్ని అబ్జర్వ్ చేసుకుని మనకి రకరకాల కలర్లు అయితే కనిపిస్తున్నాయి. మామూలుగా అయితే ఇవి వైట్ కలర్లో ఉంటాయని తెలుసు కదా మనకి. ఇదే కోరల్సీ లాగా ఇదో అక్వేరియం అయితే తయారు చేసి పెట్టారు అన్ని. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలక్ట్రికల్ ఈల్ చేపల గురించి చదివే ఉన్నాం కదా. ఇతరుల నుంచి వాటిని అవి ప్రొటెక్ట్ చేసుకోవడానికి కరెంట్ని అయితే ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ షాక్ కొట్టినాడంటే మనిషి అయితే చచ్చిపోతాడు ఖచ్చితంగా. వీటితో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు తెలిసి ఎలక్ట్రికల్ ఈల్ చేపలని సముద్రాల్లో మాత్రమే చూడగలను అనుకుంటున్నాను. ఇవి వీటి తోకలు కూడా పాముల్లాగా ఉన్నాయి. ఇందులో మనం చూస్తున్నాం కదా, వీటినే లాబ్స్టర్స్ అంటారు. అది ఒక రకమైన పీత జాతికి చెందిన ఫ్యామిలీ ఇది. చూస్తున్నాం కదా, ఈ చేపలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఈ అక్వేరియంలో. ఒక షార్క్ చేప, స్ట్రింగ్రేలు, చాలా పెద్ద పెద్ద చేపలు అయితే కనిపిస్తున్నాయి మనకి. ఇప్పుడు మనం చూస్తుంది త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో ఉన్న అక్వేరియం. మనం సముద్రాల్లో మాత్రమే చూడగల జల సంపదన అంతా ఈ దుబాయ్ అక్వేరియంలో అయితే చూడొచ్చు మనం. షార్క్ చేపలు, స్ట్రింగ్రేలు, ఆక్టోపస్లు, ఒకటేంటి అబ్బో చాలా చేపలు అయితే మనం చూడొచ్చు. నార్మల్గా అయితే మనం టికెట్ తీసుకుని లోనికి వెళ్ళి స్కూబా డైవింగ్ కూడా చేయొచ్చు. ఫీడింగ్ చేయడం వంటివి అయితే మనకి యాక్టివిటీస్ దగ్గరుండి చేస్తారు. మీకు కెమెరామెన్ కూడా కావాలంటే మీతో పాటు తోడుగా వస్తారు. కెమెరామెన్ కూడా ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. డబ్బు గురించి లెక్క చేయని వారు అయితే ఇటువంటి సాహసాలు అయితే చేయొచ్చు. మన వాళ్ళందరూ ఈ అక్వేరియంలో తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నారు, అంత పెద్దగా ఉంది ఇది. ఏదైతే రెండు కుళ్ళు జోకులు వేసిన తర్వాత వాళ్ళు కూడా రిఫ్రెష్ అయ్యారులే. వీడియో ఎవరో స్కిప్ చేయకండి, మీకు ఒకటి చూపిస్తాను. ఈ చేపను చూసారు కదా, చేప జాతిలో నార్మల్ సైజు పెరగడమే కష్టం అనుకుంటే ఇది అతి భారీగా పెరిగిపోయిందంట ఈ చేప. రెండింటిని తీసుకొచ్చి అక్వేరియంలో పెట్టారు.
మనం ఇక్కడ కీచైన్ వస్తున్నాం కదా, కీచైన్ ముచ్చు ముచ్చు ముద్దు ముద్దుగా భలే ఉంది. ఒకసారి దీని రేట్ కూడా మీకు చూపిస్తాను. ట్వంటీ సెవెన్ ఏఈడి అయితే ఉంది. సో సైలెంట్గా పెట్టేసి జంప్.
ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ వీడియోలో చిన్నపిల్లలకి షార్క్ స్కెలిటన్స్ అయితే తీసుకొచ్చి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏంటి ఏంటి అని. అదంతా మీకు చూపిస్తాను చూడండి.
Aggressive. Okay. Now, sharks can have, uh, as I said, so many teeth. Single time they can have about three hundred. And throughout their life, they can have about thirty thousand teeth. They keep losing their teeth and they grow new and more teeth. So this is from a bull shark, this is from a short fin mako, and this is a larmouth guitar shark. You can